హలో మిత్రులా, మీరు టైం ట్రావెల్ గురించి వినే ఉంటారు కదా? సినిమాల్లో మనం తరచుగా హీరోలు గతంలోకి వెళ్ళి భవిష్యత్తును మార్చడం చూస్తుంటాం. అలాంటి విషయం నిజ జీవితంలో నిజంగా జరగగలదా? ఇప్పుడు ఆశ్చర్యకరమైన కొత్త ప్రయోగంలో శాస్త్రవేత్తలు ఒక క్వాంటమ్ కంప్యూటర్ను ఒక సెకనుకు వెనక్కి తీసుకెళ్లడంలో విజయవంతమయ్యారు. దాని అర్థం ఏంటి? వారు ఇది ఎలా సాధించారు? మరియు ఇది ఎందుకు ముఖ్యమైంది? ఈరోజు వీడియోలో ఈ అద్భుతమైన శాస్త్రీయ విజయాన్ని మనం పరిశీలిద్దాం. ముందుగా మన రోజువారీ ప్రపంచంలో సమయం ఎలా పనిచేస్తుందో మనం అర్థం చేసుకుందాం. ప్రతిరోజు జీవితంలో సమయం ఎప్పుడూ ముందుకు మాత్రమే సాగుతుంది. ఒక గ్లాస్ పగిలితే అది మళ్ళీ మాయాజాలంలా సరిగా మారిపోదు. ఇది క్లాసికల్ ఫిజిక్స్లోని ప్రాథమిక నియమం. సమయం ఒకే దిశలో, అంటే గతం నుండి భవిష్యత్తుకు మాత్రమే ప్రవహిస్తుంది. కానీ క్వాంటం ప్రపంచంలో విషయాలు పూర్తిగా భిన్నంగా ఉంటాయి. క్వాంటం ఫిజిక్స్లో అణువులు, ఎలక్ట్రాన్లు వంటి సూక్ష్మ కణాలు చాలా విచిత్రంగా ప్రవర్తిస్తాయి. ఒక కణం ఒకేసారి రెండు స్థితుల్లో ఉండగలదు, లేదా ఒకేసారి రెండు చోట్ల కూడా ఉండగలదు. శాస్త్రవేత్తలు ఈ స్థితులను జాగ్రత్తగా నియంత్రించగలిగితే వారు ఆ కణాలను మునుపటి స్థితికి తిరిగి తీసుకెళ్లగలరు. అంటే వాటి కోసం సమయాన్ని తిరిగి వెనక్కు తిప్పినట్లే. ఇదే శాస్త్రవేత్తలు చేసిన పని. వారు క్వాంటం కంప్యూటర్లోని క్వాంటం స్థితిని తిరగదోసి అది ఒక సెకను ముందున్న స్థితికి తిరిగి తీసుకువచ్చారు. ఇది నిజమైన టైం ట్రావెల్ కాదు, కానీ ఇది క్వాంటం వ్యవస్థలో సమయ ప్రవాహాన్ని తిరగదోసే అద్భుతమైన ప్రదర్శన. ఈ ప్రయోగం నిజంగా ఎలా జరిగింది అనేది మనం అర్థం చేసుకుందాం. శాస్త్రవేత్తలు క్వాంటం కంప్యూటర్లో ప్రత్యేకమైన కణాలను ఉపయోగించారు. మొదట ఈ కణాలను ఒక నిర్దిష్ట స్థితిలో ఉంచారు. తర్వాత సమయం ముందుకు సాగుతున్నప్పుడు వాటిని సహజంగా అభివృద్ధి చెందనిచ్చారు. ఆ తర్వాత పరిశోధకులు ఒక ప్రత్యేకమైన క్వాంటం అల్గోరిథం ఉపయోగించి కణాలకు అత్యంత ఖచ్చితమైన శక్తి తరంగాలను వర్తింపజేశారు. ఇది కణాల కదలికను తిరగదోసింది, వాటిని మునుపటి స్థితికి తిరిగి వెళ్లేలా చేసింది. దీనిని మీరు వీడియోలో రివైండ్ బటన్ నొక్కినట్టు ఊహించండి. మీరు రివైండ్ చేస్తే వీడియో వెనక్కికెళ్ళి మునుపటి సన్నివేశానికి చేరుతుంది. క్వాంటం కణాలు కూడా అదే పని చేశాయి. అవి వెనక్టాడాయి. ఈ ప్రయోగం చాలా కష్టం, ఎందుకంటే క్వాంటం కణాలు చాలా సున్నితంగా ఉంటాయి. చిన్న తప్పిదం కూడా మొత్తం ప్రక్రియను నాశనం చేయగలదు. కానీ శాస్త్రవేత్తలు అద్భుతమైన ఖచ్చితత్వంతో విజయవంతమయ్యారు. దీనివల్ల ఇది క్వాంటం సాంకేతికతలో ఒక మైలురాయిగా నిలిచింది. ఇంకొక శక్తివంతమైన కంప్యూటింగ్. క్వాంటం కంప్యూటర్లు ఇప్పటికే చాలా శక్తివంతంగా ఉన్నప్పటికీ వాటికి ఒక పెద్ద సమస్య ఉంది: పొరపాట్లు. క్వాంటం కణాలు చాలా సున్నితంగా ఉండటంతో పొరపాట్లు సులభంగా జరుగుతాయి. సమయాన్ని తిరగదోసే విధానాన్ని ఉపయోగించి శాస్త్రవేత్తలు వ్యవస్థను రివైండ్ చేసి మళ్లీ ప్రయత్నించడం ద్వారా పొరపాట్లను సరిచేయగలరు. దీంతో క్వాంటం కంప్యూటర్లు మరింత నమ్మదగినవిగా మారవచ్చు. 2. మెరుగైన క్రిప్టోగ్రఫీ మరియు డేటా భద్రత.
మన ఆన్లైన్ సమాచారం, బ్యాంక్ డేటా, పాస్వర్డ్లు, వ్యక్తిగత సందేశాలు ఇవన్నీ ఎన్క్రిప్షన్ ద్వారా రక్షించబడ్డాయి. సమయాన్ని తిరగదోసే సాంకేతికతతో శాస్త్రవేత్తలు మరింత బలమైన ఎన్క్రిప్షన్ పద్ధతులను అభివృద్ధి చేయగలరు. దీనివల్ల మన డేటా ఎప్పటికన్నా ఎక్కువ భద్రంగా ఉంటుంది. 3. విశ్వాన్ని అర్థం చేసుకోవడం. శాస్త్రవేత్తలు విశ్వం ఎలా పనిచేస్తుందో తెలుసుకోవడానికి అనుకరణలను, సిమ్యులేషన్లు ఉపయోగిస్తారు. క్వాంటమ్ వ్యవస్థల్లో సమయాన్ని తిరగదోసి వారు స్థలం, సమయం, శక్తి పరస్పర చర్యలను మరింత ఖచ్చితంగా అధ్యయనం చేయగలరు. దీంతో బ్లాక్ హోల్స్, బిగ్ బ్యాంగ్, ఇంకా టైం ట్రావెల్ వెనుకున్న శాస్త్రం వంటి రహస్యాలు బయటపడవచ్చు. 4. డేటా నిల్వ భవిష్యత్తు. ఈ సాంకేతికత ఆధునిక డేటా నిల్వ వ్యవస్థలకు దారితీయవచ్చు. నష్టపోయిన డేటాను వెంటనే తిరిగి పొందడం లేదా చిన్న చిన్న ప్రదేశాల్లో భారీగా సమాచారాన్ని నిల్వ చేయడం ఊహించండి. సమయాన్ని నియంత్రించే క్వాంటమ్ వ్యవస్థలు ఇవి నిజంగా సాధ్యపడేలా చేయవచ్చు. కొన్ని దశాబ్దాల క్రితం సమయాన్ని తిరగదోసే ఆలోచన శాస్త్రీయ కల్పిత కథల్లో మాత్రమే ఉండేవి. ఈ రోజు ఇది శాస్త్రీయ ప్రయోగశాలల్లో జరుగుతోంది. మనుషుల టైం ట్రావెల్ ఇంకా చాలా దూరంలో ఉండొచ్చు. కానీ ఇలాంటి ప్రయోగాలు టైం ట్రావెల్ వెనక ఉన్న సూత్రాలు నిజమైనవే అని, వాటిని కొలవచ్చని చూపిస్తున్నాయి. క్వాంటం శాస్త్రంలో ప్రతి కొత్త అడుగు ఊహించలేని అవకాశాలను తెరుస్తోంది. సూక్ష్మ ప్రపంచంలోని విచిత్రమైన నియమాలను మన రోజువారీ జీవితాల్లో శక్తివంతమైన సాంకేతికతగా మార్చుతోంది. భవిష్యత్తులో క్వాంటమ్ కంప్యూటర్లు, కృత్రిమ మేధస్సు, అంతరిక్ష అన్వేషణను ఊహించండి. ప్రతి విషయం ఎప్పటికన్నా వేగంగా అభివృద్ధి చెందుతోంది. ఇది మన ప్రపంచాన్ని పూర్తిగా మార్చేస్తోంది. మిత్రులారా, ఈ ఆవిష్కరణ మనకొక ముఖ్యమైన సందేశాన్ని ఇస్తోంది. శాస్త్రంలో అసాధ్యమనేది ఏదీ లేదు. ఈ రోజు అసాధ్యంగా అనిపించేది రేపు నిజం కావచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇంకా అద్భుతమైన శాస్త్ర సమాచారం కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. మరొక వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు. జై హింద్.